Hi friends, welcome back to my channel Teju house maker. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడైతే మేము అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట. వెళ్ళేప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. అక్కడికి వెళ్ళాక ఊరికి వెళ్ళిన ఈవినింగ్ కొంచెం షాపింగ్ ఉంటే బయటకు వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ పెద్ద షాపింగ్ ఏం కాదు, కిషన్ కోసం కొంచెం పార్టిషన్స్ ఉన్న బాక్సెస్ వస్తాయి కదా, లంచ్ బాక్సెస్. సో అట్లా ఎక్కువ పార్టిషన్ ఉన్నవి కావాలని చెప్పి అనుకుని వెళ్ళాం. కానీ అక్కడైతే నాకు అస్సలు ఏం దొరకలేదు. చాలా షాప్స్ వెతికాము. అండ్ ఇక్కడైతే ఒక సేల్ వేశారనమాట. యాక్చువల్లీ ఇది నేను చిన్నప్పటి నుంచి ఈ సేల్ నడుస్తూనే ఉంది ఇక్కడ. ఒకసారి కానీ వెళ్దాం, ఎప్పుడూ వెళ్ళలేదు కదా, సో వెళ్ళి చూద్దాం ఏమైనా ఉండొచ్చేమో అనేసి వెళ్ళామన్నమాట. కానీ దొరకలేదు. అలాగే చాలా షాప్స్ అయితే వెతికాము. వర్షం వచ్చేలా ఉంది కానీ అమ్మ ఉండింది కదా, సో ఈవినింగ్ అలా స్టార్ట్ అయ్యామన్నమాట. సో వెళ్ళి చాలా చూసాము, చాలా చోట్ల తిరిగాము, కానీ అసలు బాక్సే దొరకలేదు. అసలు అలాంటివి రావట్లేదు అంటున్నారు. కానీ బాక్స్ లోపల బాక్స్ వస్తుంది కదా, చిన్న బాక్స్ అది సపరేట్గా తీసి పెట్టేలాగా, సో అలాంటివి అయితే దొరుకుతున్నాయి అన్నమాట. సో అలాంటిదైతే నా దగ్గర ఉంది ఆల్రెడీ. కిషన్ బాక్స్కి లంచ్ బాక్స్కి సెట్ అయ్యేలాగా ఉందన్నమాట. కానీ నాకు అలా కాదు, టోటల్ బాక్స్ రావాలని చెప్పి ఉంది. ఆన్లైన్లో చూస్తే కొంచెం హెవీ ప్రైస్ అనమాట, 500 600 అలా ఉన్నాయి. ఈవెన్ 800 దాకా కూడా ఉన్నాయి అలాంటి సేమ్ బాక్సెసే. కానీ చూద్దాము అంటే ఇప్పుడు లంచ్ బాక్స్కే మనం అంతంత పెట్టడం అది ఏమో నాకు నచ్చలేదు కాబట్టి సో చూద్దాం బయటికి వెళ్ళని అయితే వచ్చాము. ఇదైతే ఎప్పటి నుంచో నడుస్తుందనమాట. బట్ ఇక్కడ క్లాత్స్ కొనడం అంటే అది జరగని పని, అంత బాగోవు. సో ఈ ప్లాస్టిక్ సైడ్ అక్కడ ఉన్నవన్నీ చూస్తూ వచ్చామన్నమాట. బట్ నాకైతే ఏవి నచ్చలేదు. ఇంకా దాని తర్వాత చూశాక కొంచెం దూరం వెళ్ళాక చిన్నవి హెయిర్ క్లిప్స్, అదే ప్లక్కర్స్ అంటారు కదా, అట్లాంటివి ఉన్నాయి. సో అవి మాత్రం తీసుకుని ఇంకా వచ్చేసాం అంతే. లేదు, దాని తర్వాత స్లిప్పర్స్ కూడా తీసుకున్నాము అమ్మకి నాకు. నేను స్లిప్పర్ తీసుకున్నాను, అమ్మ చెప్పులు తీసుకున్నారు. అంటే స్లిప్పర్ చెప్పులు రెండు ఒకటే కదా అనుకోవచ్చు, అవునా? మేబీ అయి ఉండొచ్చు, బట్ నేను అలా అంటాను. స్లిప్పర్ అంటే జస్ట్ అట్లా రిమూవ్ చేసేలాగా ఉండే ఉంటాయి కదా, సో నేను అట్లా అనుకుంటున్నా, బట్ నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. ఇంక ఇక్కడైతే ఇవేవో ఉన్నాయి, అది పెట్టాక అంత క్లారిటీ లేదనమాట. ఇప్పుడు హెయిర్ బ్యాండ్ ఏదైనా పెడితే క్లారిటీగా ఉండాలి కదా, సో అట్లయితే లేవన్నమాట. అందుకని కొంచెం ముందుకే వెళ్ళిపోయాము. ఇక్కడే అనమాట క్లిప్స్ అవన్నీ ఉన్నందుకు కొన్ని ప్లక్కర్స్ ఇక్కడ సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో అవైతే నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ పైకే నేను పెట్టేస్తుంటా కదా హెయిర్ మొత్తం ఇట్లా పైకి తీసుకుని, నాకు అలాంటివి ఎక్కువ ఉంటే ఎక్కడ పడితే అక్కడ పడేసినా కూడా నాకు వెంటనే దొరికేలాగా ఉంటాయన్నమాట.
సో ఇట్లా ఇవైతే అదే మేకప్ వేసే ముందు వేసుకుంటారు కదా, అండ్ పిల్లలకి బాత్ చేయించేటప్పుడు. సో నాకైతే అంతగా అవి కూడా అంతగా నచ్చలేదు. యాక్చువల్లీ మనం ఎక్కడ కొంటామో అక్కడ కొంటేనే బెటర్ కదా. కానీ ఇక్కడైతే చెప్పులు తీసుకున్నాము డైలీ వేసుకోవడానికి అన్నట్టు. కొంచెం చూసామన్నమాట, పర్లేదు బాగానే ఉన్నాయి క్వాలిటీ అయితే. సో ఫస్ట్ అయితే అమ్మ తీసుకుంది. అమ్మకు కూడా ఇవన్నీ అయితే నచ్చవు, తనకు సింపుల్గా ఉండాలి. అంటే ఇవి సింపుల్గానే ఉన్నాయి, కాకపోతే కొంచెం అంటే పోతాయి అన్నట్టు చెప్తోందనమాట అమ్మ, అక్కడంతా వెళ్ళిపోతాయి. యాక్చువల్లీ అమ్మలందరూ ఇంతే కదా, సో పోతాయి పోతాయని ఆఖరికి ఒకటి తీసుకుంది. ఇక్కడ బ్లాక్ అనుకుంటా, బ్లాక్ కలర్ తీసుకున్నారు అమ్మ, ఇవేవి తీసుకోలేదు, బ్లాక్ తీసుకున్నారు. ఇంకా నేను కూడా స్లిప్పర్ టైప్ ఉన్నవి తీసుకున్నాను అనమాట. అవి అంతే, నేను ఎక్కడైనా బయటికి జస్ట్ అట్లా కాసేపు వెళ్ళొస్తాం కదా, అలా వెళ్ళినప్పుడు బాగుంటాయని చెప్పి తీసుకున్నాను అనమాట నేను కూడా. యాక్చువల్లీ దీని అన్నిటికీ అమౌంట్ ఇవ్వాల్సింది నేను, కాకపోతే మమ్మీ ఇచ్చేసింది. ఇప్పుడు కూడా ఏదో రకంగా ఉంది వాయిస్ చెప్తుంటే. అంటే ఊరికే వెళ్ళి ఒక 2 days అక్కడ అలవాటు అయిపోయి మళ్ళీ వచ్చేసేసరికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అంతగా మనసేం బాగోలేదు. ఇంకా అమ్మ అయితే ఆ చెప్పులు తీసుకునేసారు, నేను తీసుకున్నాను. బట్ ఇక్కడ చూస్తుంటే అన్నీ చాలా బాగా కనిపిస్తాయి, బట్ తీసుకున్నాక ఎందుకో అవి నచ్చట్లేదు. అది అలా పెట్టేస్తున్నారేమో, అదేమో మ్యాజిక్ ఏమో వీళ్ళ దగ్గర. చూసేటప్పుడు అన్నీ బాగుంటాయి, మళ్ళీ అవి తీసుకున్నాక అసలు ఏం బాగోవు అనమాట. ఇంకా సో నేను ఇవైతే చూశాను, కానీ దాని తర్వాత ఇంకొక సిల్వర్ దానికైతే పడిపోయాను. అంటే ఇవి మరీ ఫ్లాట్గా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడైనా వాటర్లో నడిచిన దుమ్ము ఉంటుంది కదా, దుమ్ము ప్లేసెస్లో నడిచిన పాదాలకి ఈజీగా దుమ్ము పట్టిపోతుంది అనమాట. సో నేను అది కూడా ఆలోచించా, ఎందుకంటే మనం బయట ఒకవేళ నడవాల్సి వచ్చిందంటే ఆ దుమ్మంతా కాలుకు పడకూడదు కదా. అంటే మనం నీట్గా క్లీన్గా నడవడానికే కదా చెప్పులు తీసుకుంటామని అయితే నాకు ఫ్లాట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. సో దాని తర్వాత సేమ్ అలాంటివే స్లిప్పర్ టైప్లోనే మళ్ళీ ఇంకొకటి చూశాను. అందులో నేను సిల్వర్ కలర్ ఉన్నవి తీసుకునేసాను అనమాట. అవి ఆల్మోస్ట్ 160 అలా ఉన్నాయి. ఏవేవో చాలా చూసా, బట్ ఫైనల్లీ ఒక్కటి తీసుకున్నాను. జస్ట్ అలా యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది కదా అని చెప్పి అయితే తీసుకునేసాను అనమాట. ఇంక ఇక్కడే బట్టలు కూడా ఉన్నాయి, కాకపోతే అవన్నీ లో క్వాలిటీ, తీసుకున్నా కూడా ఎక్కువ రోజులు ఉండవు అని అనిపిస్తుంది. సో ఇంకా నేను చెప్పులు వెతకటంలోనే సరిపోతుంది నా లైఫ్ మొత్తం. ఇంకా దీని తర్వాత అయితే బాక్స్ కోసం అయితే చాలా సర్చ్ చేసాము, ఎక్కడెక్కడో తిరిగాము, కానీ నాకు ఆ బాక్స్ అయితే దొరకలేదు. సో లాస్ట్కి చిన్నవి అవేంటి కంటైనర్స్ లాగా ఉంటాయి కదా, సో వాటిని అయితే తీసుకున్నాను అనమాట. వీటిలోకే అంటే మాకేంటంటే లంచ్ బాక్స్ అనేది వాళ్ళకు స్పెషల్గా ఉండాలి, పిల్లలకి హెల్త్ వైజ్ మంచిగా ఉండాలి అండ్ మంచిగా వాళ్ళు యాక్టివ్గా ఉండడానికి కూడా కావాలి కదా. సో అందుకని గ్రీన్ వెజిటేబుల్స్ లాంటివి అండ్ ఫ్రూట్స్ ఇలా పెట్టడానికైతే నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కువ పార్టిషన్స్ ఉన్నవి కావాలని కోరుకుంటున్నా. సో ఇట్లాంటివి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి స్లిప్పర్ టైప్ అని నేను అంటాను, బట్ ఏమంటారు నాకు తెలియదు. కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు చెప్పేసేయండి వాటిని ఏమంటారు. సో నేను అవైతే చూసాను, అవి కింద వెయిట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే చెప్పే వెయిట్ ఎక్కువ ఉంది, ఎక్కువ దూరం నడిచామంటే నొప్పిస్తాయి అనమాట. సో నేను ఈ సిల్వర్ కలర్ది అయితే తీసుకున్నాను. అవి కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాయి అండ్ బెటర్ అనిపించింది నాకు, కంఫర్టబుల్గా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఫ్రూట్ జ్యూస్ షాప్కి అయితే వచ్చేసాము. అప్పటికే బాగా వేడండి, ఈవినింగ్ అయినా కూడా బాగా వేడి, వర్షం వచ్చే ముందనమాట. ఇంకా కిషన్ అయితే మ్యాంగో జ్యూస్ చెప్పాడు, కానీ నేనైతే గ్రేప్ లస్సీ చెప్పాను. ఇంకా ఇక్కడైతే హాసి అమ్మ కిషన్ సేమ్ తీస్తే తాగుతున్నారు గ్రేప్ మ్యాంగో జ్యూసు. ఇంకా అమ్మ నాకు కూడా కొంచెం తాగిస్తూ, అంటే నాకు అప్పుడే ఆ చెమటలు వేడి అంతా చూసి అమ్మ అట్లా అంటున్నారనమాట, తాగిపిస్తున్నారు. ఇంకా హాసిని అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది, అటు గ్రేప్ లస్సీ తాగుతుంది, ఇటు తిరిగి అమ్మతో అయితే మ్యాంగో జ్యూస్ కూడా తాగుతుంది అనమాట. షిఫ్ట్ అవుతుంది అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అట్లా తీసుకోవడం తాగడం అని అయితే. ఇంకా కిషన్ అయితే ఫుల్ చల్లగా ఉందమ్మా అనేసి తను చెప్తున్నాడు అనమాట. హాసిని చూస్తున్నారు కదా, అట్లా అక్కడ తాగుతుంది ఇక్కడ తాగుతుంది. ఇంకా దాని తర్వాత అయితే నేను తీసుకునేసాను. అంటే నాకేంటో అక్కడ గ్రేప్ అండ్ మ్యాంగో ఒకేసారి, అంటే గ్రేప్ లస్సీ అంటే కొంచెం అది లస్సీ వేసి ఉంటారు కాబట్టి కొంచెం కూల్ అనమాట బాడీకి. ఈ మ్యాంగో అంటే కొంచెం హీట్ కదా, అందుకని నేను ఎక్కువ తాగిస్తే మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇబ్బంది అని తాగించలేదనమాట. ఇంకా నేనే తాగేసాను. నా ఫేస్ చూస్తున్నారు కదా ఎట్లా చెమట పట్టిపోయిందో, ఫుల్ అంతా పట్టిపోయిందనమాట. అంటే అంత వేడి ఉంది అక్కడ, వర్షం వచ్చే ముందు. సో అట్లా ఉంది. అండ్ ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము. వెళ్ళింది బాక్స్కి ఎన్ని షాపింగ్ చేసామంటే ఇంకా అక్కడికి వెళ్ళాం కదా, చెప్పులు ఏవేవో కొనేసి దాని తర్వాత ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఇదైతే అక్కడ తక్కువే ఉంది, బట్ నాకు బాగా నచ్చింది. కలర్ అండ్ డిజైన్ కూడా చాలా సింపుల్గా అండ్ మల్టీపర్పస్ లాగా, అంటే మంచి ఎక్కువ పెట్టుకోవడానికి కూడా బాగుందనమాట. సో తీసుకుని అయితే వచ్చేసాము. అండ్ ఇదైతే మా నానమ్మ ఉన్నప్పుడు మా నాన్నమ్మ వ్యాపారం చేసే మార్కెట్ అనమాట. మొత్తం అంతా చేంజ్ అయిపోయింది, మొత్తం అంతా కొట్టేశారు అండ్ బిల్డింగ్ కూడా కట్టేశారు. ఇప్పుడు ఏంటంటే ఆ బిల్డింగ్ లోపల వ్యాపారస్తులంతా రూమ్స్ అద్దెకి తీసుకొని చేయాలన్నమాట. బట్ హెవీ ప్రైజెస్ అండి, చాలా హెవీ ప్రైజెస్ అనమాట అక్కడైతే. మా నాన్నమ్మ చనిపోయింది. చనిపోయిన వెంటనే మొత్తం అక్కడంతా ప్లేస్ మొత్తం ఖాళీ చేయించేశారు. బిల్డింగ్ కూడా వచ్చేసింది. అంటే మా నాన్నమ్మ ఉన్నప్పటికే ఇంకా బిల్డింగ్ కట్టాలనే ప్లాన్స్ ఉండేవన్నమాట. కాకపోతే చాలా ఫాస్ట్గా మా నాన్నమ్మ చనిపోయాక చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయిందనమాట, అంతా జరిగిపోయిందనమాట. సో ఇక్కడ బ్లూ కలర్ బండి, తోపుడు బండి ఉంది కదా, అదే ప్లేస్లో మా నాన్నమ్మ కూర్చునేదనమాట ఆకుల వ్యాపారం చేస్తూ. సో ఆ ప్లేస్ చూస్తే నాకు అదే మా నాన్నమ్మే గుర్తొస్తుంది. మొత్తం అంతా ఇప్పుడైతే అంతా మొత్తం చండాలం చేసి పెట్టారు, కానీ అంతకుముందు బాగా క్లీన్గా ఉండేది. మొత్తం అంతా ఆకుల వ్యాపారం, పూలు అన్నీ అదే రోలో పెట్టుకునే వాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు అంతా క్లీన్ చేయించేశారు. కానీ ఆ ప్లేస్ చూస్తే మా నాన్నమ్మ కూర్చున్నట్టే అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే నాన్నమ్మ కూర్చునే దానికి ఎదురుగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న షాప్ అనమాట. సో ఇక్కడ కూడా బాక్స్ కోసం వచ్చాం, బట్ బాక్స్ అయితే మాకు దొరకలేదు. ఇక్కడైతే లేదు అనేసారు, అసలు లేవంట బాక్సెస్. దాని తర్వాత మళ్ళీ హోల్సేల్ షాప్కి వెళ్ళాము. ఇది కూడా హోల్సేల్ షాపే, కాకపోతే ఇంకొక హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్తే ఇంకా అక్కడ దొరకనందుకు ఇంక ఇదే లాస్ట్ అన్నట్టు అక్కడ చిన్న కంటైనర్స్ బాక్సెస్ వస్తాయి కదా, సో వాటిని అయితే నేను తీసుకొని వచ్చేసామన్నమాట. సో ఇలాంటి బాక్సెస్ అయితే కనిపించాయి. బట్ దీంట్లో మల్టీపర్పస్ అనమాట. పైన ఒక 2 బాక్సెస్ వస్తాయి, కింద ఒక బాక్స్ వస్తుంది. అది తీసి అందులో పెట్టి అది కష్టం. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. And thanks for watching, thanks for supporting. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బై బై, టేక్ కేర్.